ప్రస్తుతానికి ఉన్నటువంటి సుప్రీంకోర్టు భవనం చాలా పాతది. దాన్ని కూల్చివేసి ఆ ప్లేస్లో ఒక కొత్త కట్టడం కట్టాలి, ఇంకొంచెం పెద్ద పరిమాణంలో కట్టాలి, వెసులుబాట్లు ఎక్కువగా కల్పించాలి అనే కోణంలో చర్చలు జరుగుతున్న సమయంలో తాజాగా ఒక పిల్ దాఖలైంది. ఏంటంటే సుప్రీంకోర్టు భవనాన్ని కూల్చివేయొద్దు, దాని బదులుగా మరో చోట కొత్త భవనాన్ని నిర్మించాలి. కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి ఆదేశాలు ఆ మేరకు జారీ చేయాలి అని కోరుతూ భారత అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది. ఉన్న భవనాన్ని కూల్చడానికి బదులుగా మరో చోట కొత్త భవనం నిర్మించవచ్చు అని చెప్పేసి పిటిషన్లో ప్రధానంగా పేర్కొన్నటువంటి విషయం. ఇప్పుడు భవనాన్ని ఇతర అవసరాలకు వాడుకోవచ్చని కూడా పిటిషనర్ వెల్లడించారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దేశంలోని నిర్మితమైన ప్రధాన కట్టడాల్లో సుప్రీంకోర్టు ఒకటి. దీన్ని కూల్చడం అంటే చరిత్రలో ఒక భాగాన్ని ధ్వంసం చేసినట్లే. ప్రస్తుతం అద్దె ద్వారా కార్యకలాపాలు జరుగుతున్న పలు కోర్టులు, ట్రైబ్యునళ్లు, ప్రభుత్వ ఆఫీసులకు ఈ భవనంలో వసతి ఏర్పాటు చేయవచ్చునని పిటిషనర్ తన పిటిషన్లో వివరించారు. సుప్రీంకోర్టు భవనాన్ని కూల్చివేయడానికి బదులు మరో ప్రయోజనం కోసం ఉపయోగించాలని పిటిషనర్ కేకే రమేష్ చెప్పారు. ప్రస్తుతం ఉన్నత న్యాయస్థానంలో 17 కోర్టు గదులు, 2 రిజిస్ట్రార్ కోర్టు గదులు ఉన్నాయని, కేంద్రం మొత్తం భవనాన్ని కూల్చివేయబోతోంది, ఇది తప్పు అని మాట్లాడారు. 4 రిజిస్ట్రార్ కోర్టు గదులతో 27 కోర్టు గదులను పునర్నిర్మించేందుకు 800 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది. సుప్రీంకోర్టులో కేసుల సంఖ్య ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో 10 ఏళ్ల తర్వాత ఈ గదులు కూడా సరిపోవని ఆయన వెల్లడించారు. కాగా ఇప్పటికీ ఇంకా కొత్త భవనం గురించిన మోడల్ను ప్రభుత్వం విడుదల చేయలేదు. ప్రజలు, బార్ అసోసియేషన్లతో కూడా దీనిపై చర్చలు నిర్వహించలేదు. ఇది జరుగుతూ ఉంది ఒక పక్క. సో మొత్తంగా సుప్రీంకోర్టు ప్రస్తుత భవనాన్ని కూల్చివేయాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకంటే ఆ గుర్తులు బ్రిటిష్ యొక్క పాలనకు చిహ్నంగా ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. అవసరం ఉంటేనే కూల్చాలి, అవసరం లేదంటే ఇంకొక దానికి ఇంకొక దానికి ఉపయోగిస్తే మంచిదే.